hi అండి, బాగున్నారా? ఈరోజైతే నేను bisi bisi review అయితే చెప్తాను. చాలా రోజుల నుంచి బిసి బిసికి వెళ్ళాలి అనుకున్నాను. ఫైనల్‌గా అయితే వెళ్ళామనమాట. మేము వచ్చేసి జూబ్లీ హిల్స్ బ్రాంచ్‌కి వెళ్ళామండి. సో, ఈ బ్రాంచ్‌లో స్పెసిఫిక్‌గా థాలీ తినడానికి నేను వెళ్ళాను. అయితే ఇక్కడ ఏంటి అంటే 4 o'clockకి ఆఫ్టర్‌నూన్ వాళ్ళది క్లోజ్ అయిపోతుంది అనమాట రెస్టారెంట్. అండ్ నైట్ 7 o'clockకి రీఓపెన్ అవుతుంది. సో, ఎందుకు నేను టైమింగ్ గురించి చెప్తున్నానో మీరు లాస్ట్ దాకా చూడండి, డెఫినెట్‌గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి రెస్టారెంట్ అంబియన్స్ చూసేసేయండి. సో, నాకు అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. అండ్ అంతా కూడా బొమ్మలు, కూచిపూడి బొమ్మలు అవన్నీ పెట్టి డెకరేట్ చేశారు. చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా స్పేషియస్‌గా ఉంది. ఆ ప్లేస్ మొత్తం కూడా. ఎంట్రన్స్‌లో కూడా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి నేను థాలీ ఆర్డర్ చేశానండి. థాలీ వచ్చేసి 299 రూపీస్ అయితే పడింది. మేము 3 o'clockకి వెళ్ళాము అక్కడికి. సో, అంటే లైక్ 4 o'clockకి క్లోజ్ అని చెప్పాను కదా, 3 o'clockకి వెళ్ళడం వల్ల థాలీ అయిపోయింది అన్నారు. ఫస్ట్ ఒకసారి కనుక్కొని చెప్తాను అన్నారు. సో, నేను కొంచెం అనుకున్నాను, అరే థాలీ మిస్ అవుతానేమో, అంత దూరం వెళ్ళిందే థాలీ కోసం కదా అని. బట్ కనుక్కొని వచ్చి మాత్రం ఉంది ఇస్తాము అన్నారు. సో, నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇన్ కేస్ థాలీ ఎవరైనా టేస్ట్ చేయాలంటే కొంచెం ముందే వెళ్ళండి. అరౌండ్ 1 o'clock, 2 o'clock వెళ్తే మీకు థాలీ దొరికిద్ది. సో, ఇప్పుడు నేను మీకు థాలీ చూపిస్తాను. థాలీలో ఏమి ఇచ్చారో ఒకసారి చూసేసేయండి. చూసారు కదా థాలీలో ఏం ఐటమ్స్ ఇచ్చారో. రైస్ ఉంది, పులిహోర ఉంటుంది, బిర్యానీ ఇస్తారు, స్వీట్స్ వచ్చేసి పూర్ణం ఇచ్చారు, కేసరి ఇచ్చారు. అండ్ కర్రీస్ వస్తే బెండకాయ పులుసు, దొండకాయ ఫ్రై ఇచ్చారు. అండ్ అన్నీ మిక్స్ ఒకటి కర్రీలా ఇచ్చారు. అన్నీ అంటే లైక్ బీన్స్, క్యారెట్ అన్నీ వేసి సాంబార్ ఇచ్చారు, రసం ఇచ్చారు. అండ్ ఫ్రూట్ మిక్స్ ఇచ్చారనమాట, పప్పు ఇచ్చారు. సో, నెయ్యి ఇచ్చారు. యాక్చువల్‌గా నేను వాళ్ళ మెనూ చూసాను అనమాట. మెనూ చూస్తే దాంట్లో ఏముంది అంటే స్పెసిఫిక్‌గా లైక్ దమ్మాలు అని చెప్పి, తర్వాత పొడులు అవన్నీ రాశారు. గోంగూర పొడి అని చెప్పి. బట్ అవన్నీ ఏం లేవన్నమాట. సో, నేను తర్వాత తెలుసుకుంది ఏంటంటే అవైలబిలిటీని బట్టి మెనూ మారుతుంది అని. బట్ నాకేమనిపించిందంటే అట్లీస్ట్ ఆలు కానీ, బ్రింజాల్ కానీ ఏదన్నా యాడ్ చేసుంటే బాగుండేది. అన్నీ దొండకాయ, బెండకాయ, దోసకాయ అన్నీ ఆ రోజే వచ్చినాయి అనమాట. లైక్ దొండకాయ, బెండకాయ, ఇంకా క్యారెట్ ఇవన్నీ. సో, అలా కాకుండా ఒకటి అందరు జనరల్‌గా తినే ఐటెమ్ కూడా ఉంటే బావుండిద్ది అనిపించింది నాకు. సో, నాకు ఈ థాలీలో నా ఫేవరెట్ ఐటెమ్స్ వచ్చేసి ఒకటి నాకు పూర్ణం బాగా నచ్చిందండి. అండ్ కేసరి కూడా నాకు బాగా నచ్చింది. అండ్ జొన్న రొట్టి కూడా బాగుంది. ఇంకా మిగతా ఐటెమ్స్ చెప్పాలంటే పులిహోర కూడా నచ్చింది. అండ్ కర్రీస్ విషయానికొస్తే మిగతా అన్నీ యావరేజ్‌గా అనిపించాయి. ఓకే ఓకేయిష్‌గా ఉన్నాయి. సూపర్ ఇంపాక్ట్ నాకు ఏది కూడా రాలేదు. ఎందుకంటే అన్ని కర్రీస్ అన్నీ ఒకటే, ఆ కాంబినేషన్ కొంచెం మంచిగా సెట్ చేస్తే బాగుండేది ఆ థాలీ. అండ్ నేను చాలా వీడియోస్‌లో చూసాను. దాంట్లో లైక్ బజ్జీ ఉంది, గోంగూర పచ్చడి ఉంది, పొడులు ఉన్నాయి. బట్ నాకైతే అక్కడ అవేమి ఇవ్వలేదన్నమాట ఆ రోజు. మేబీ మేము లేట్‌గా వెళ్ళినందుకు కూడా అలా జరుగుండొచ్చు. సో, నాకు ఐడియా లేదు. బట్ నా ఫీలింగ్ ఏంటి అంటే థాలీ కొంచెం లైక్ అట్రాక్టివ్‌గా ఉంటే బాగుండేది అనిపించింది అనమాట. అండ్ అంతేకాదు ఒక చిన్న ఇన్సిడెంట్, 2 ఇన్సిడెంట్స్ జరిగినాయి, నేను మీకు చెప్తాను. ఒకటి ఏంటంటే మా ఎదురుకొచ్చిన వాళ్ళు అడిగారనమాట థాలీ. సో, వాళ్ళకి లేదు అని చెప్పారు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ థాలీ కోసమే వచ్చారు. బట్ థాలీ లేదు అనేటప్పుడు డిసప్పాయింట్ అయ్యి వేరేది ఏవో ఆర్డర్ చేసుకున్నారు. బట్ తర్వాత ఏమైందంటే ఒక 10-15 మినిట్స్‌కి ఇద్దరు పర్సన్స్ వచ్చారండి. వచ్చిన తర్వాత వాళ్ళకి థాలీ ఇచ్చారు. సో, వీళ్ళు అడిగారనమాట, మాకు థాలీ లేదు అని చెప్పి వీళ్ళకి ఇచ్చారు కదా, సో ఇలా ఎలా చేస్తారు అని చెప్పి. సో, నాకు అనిపించింది లైక్ ముందు అడిగిన వాళ్ళకి లేదు అని చెప్పడం, మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం కొంచెం కోఆర్డినేషన్ మిస్ అయిందేమో అనిపించింది. అండ్ నా విషయానికి వస్తే ఏమైందంటే సేమ్ ఆ 2 పర్సన్స్‌కి ఎవరికైతే తర్వాత థాలీ ఇచ్చారో వాళ్ళకి గీ ఇచ్చారు, పాపడ్స్ ఇచ్చారు. నాకేమో ఏమీ ఇవ్వలేదు. ఒక థాలీ ఇచ్చేసి వదిలేశారనమాట. నేను ఎందుకో తింటూ సైడ్కి చూసినప్పుడు వాళ్ళ ప్లేట్స్‌లో పాపడ్స్ అండ్ గీ కనిపించాయి. అదేంటి మనకి ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చారు అని నేను అడిగాను అనమాట. అడిగినప్పుడు వాళ్ళు తీసుకొస్తాము, కనుక్కొని చెప్తాము అని లోపలికి వెళ్ళొచ్చారు. లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత నాకేం చెప్పారంటే అయిపోయినాయి అన్నారు. సో, నాకు కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది. ఎందుకంటే మనం ముందొచ్చాము, ముందు ఆర్డర్ ఇచ్చాము, మనకేమో వాళ్ళు ఇవ్వలేదు. బట్ వెనక వచ్చిన వాళ్ళకి సర్వ్ చేసేటప్పటికి కొంచెం అనిపించింది. ఎంతంటే ఈక్వాలిటీ మెయింటైన్ చేస్తే బాగుంటుంది కదా. లైక్ కంపారిజన్ మనమే చేసుకుంటాము. అది చిన్న ఐటమ్ అన్నా మనకి, నాకు పాపడ్స్ ఇష్టము, అవే నాకు మిస్ అయినాయి అనిపించింది. ఎందుకంటే సాంబార్, పప్పు, పచ్చడి అన్నిట్లోకి పాపడ్స్ కావాలి. వాళ్ళకి ఇంత చిన్న బాస్కెట్ నిండా పాపడ్స్ ఇచ్చారు, నాకు అసలు ఒకటి కూడా ఇవ్వలేదు ఏంట్రా బాబు అనుకున్నాను. అలాంటివి కొంచెం కోఆర్డినేట్ చేసుకొని అందరికీ ఈక్వల్గా ఇస్తే బాగుండిద్ది. అండ్ ఇన్ కేస్ లేవనుకోండి, మనకి ఆపేసినప్పుడు మిగతా వాళ్ళకి కూడా ఇవ్వకపోతే మనకు అది అనిపించదు. సో, ఇంకొకటి మేము 3 o'clockకి వెళ్ళాం కాబట్టి ఏదైనా ఐటమ్స్ మిస్ అయినాయా అన్న డౌట్ కూడా నాకు ఉంది. ఎందుకనంటే నేను వీడియోస్‌లో చూసినప్పుడు థాలీలో చాలా ఐటమ్స్ కనిపిస్తాయి. అండ్ మన దాంట్లో కొంచెం తక్కువ ఉన్నాయేమో అనిపించింది. ఇంకొకటి కాంబినేషన్స్ మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. ఒక గ్రేవీ కర్రీ అలాంటివి ఏమన్నా కొంచెం పొటాటో, బ్రింజల్ లాంటివి పెడితే బాగుండేది అనిపించింది.
ఇంకా ఓవరాల్‌గా చెప్పాలి థాలీ ఎక్స్‌పీరియన్స్ అంటే నాకు యావరేజ్, అంటే అబోవ్ యావరేజ్ లైక్ 7.5 ఇస్తాను. కొన్ని ఇంప్రూవ్‌మెంట్స్ చేసుకుంటే బావుంటది. అండ్ ఇంకా నాకు అన్నిటికంటే బాగా నచ్చింది మాత్రం జొన్న రొట్టె పెట్టడం. ఎందుకంటే హెల్త్‌కి కొంచెం మంచిది. ఒక పాజిటివ్ థింగ్ చెప్పాలి అంటే చాలామంది అక్కడికి థాలీ కోసమే వస్తున్నారనమాట. నేను షాక్ అయ్యాను లిటరల్లీ. అందరూ థాలీనే అడుగుతున్నారు. సో, అంత ఫేమస్ అయింది bisibisi lo thaali. So, దాన్ని up to the standards maintain చేస్తే బావుంటది. మీరు అనుకోవచ్చు నువ్వు వీడియో తీసి పెడుతున్నావు కానీ వాళ్ళకి చెప్పావా ఈ మాట, ఇట్లా అంత ఈక్వల్‌గా లేదు, కర్రీస్ దొరకట్లేదు అన్నమాట అంటే నేను వాళ్ళు మమ్మల్ని రివ్యూస్ అడిగారు. నేను దాంట్లో క్లియర్‌గా చెప్పాను. ఒకరికి వస్తున్నాయి, ఇంకొకరికి ఐటమ్స్ రావట్లేదు. అండ్ ఐటమ్స్ కొంచెం పెంచండి థాలీలో అని చెప్పి నా ఒపీనియన్ అయితే నేను రాసాను అనమాట. అండ్ మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం అన్నింటినీ రివ్యూస్ చేస్తున్నాం. సో, దానికి bisi bisi ఎక్సెప్షన్ కాదు కాబట్టి ఒక పాజిటివ్ నోట్లో వాళ్ళు తీసుకుంటారు అని అయితే నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. అండ్ ఫిష్ ఫ్రై కూడా మేము ఆర్డర్ చేసాము. సో, ఫిష్ ఫ్రై కూడా ఓకే, బాగుంది. అండ్ బాగుంది. ఫిష్ ఫ్రైలో మనం ఎక్స్‌పెక్ట్ చేయలేమన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కాబట్టి ఎంటైర్ ఫిష్ కదా! సో, నాకు బాగానే అనిపించింది. అండ్ ఈ థాలీ కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ అయిందనమాట. ఈ 299 రూపీస్కి వర్తా అంటే నేను అంత వర్త్గా నేను తినలేదు ఫస్ట్. నేను జస్ట్ టేస్ట్ చేశాను అన్న ఐటమ్స్. అండ్ బాగా తినగలిగే వాళ్ళకైతే వర్తే. సో, ఎప్పుడైనా మీరు వెళ్ళాలి అనుకుంటే కొంచెం ముందు వెళ్ళండి. సో that అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మాలాగా లేట్గా వెళ్తే మాత్రం కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు అనమాట. సో, హోప్ వాళ్ళ థాలీ ఇంకా ఇంప్రూవ్ అయ్యి ఎక్కువ మందికి రీచ్ అయ్యి పాజిటివ్ నోట్ వస్తుంది అని చెప్పి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది bisi bisi గురించి నా review. మరి మీరు bisibisi lo తిన్నారా? తింటే ఏం తిన్నారు? మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్ చేసేయండి.